హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ చెలి. అన్వి ఇరవై నాలుగేళ్ల అమ్మాయి. తను చాలా ధైర్యంగా చాలా అందంగా ఉంటుంది. తను సొంతంగా బోటిక్ నడుపుతోంది. తన కాళ్ళ మీద తను నిలబడాలని అలా కష్టపడి బోటిక్ పెట్టుకొని నడిపిస్తోంది. నిత్య, ఈ లెహంగా ఏంటి సరిగా స్టిచ్ చేయలేదు, ఒకసారి సరిగ్గా చూసుకో అంటూ ఆమెకు ఎలా స్టిచ్ చేయాలా అని చెబుతుండగా అప్పుడొచ్చింది వైట్ కలర్ కార్. తల తిప్పి చూసిన అన్వికి ఎదురుగా ఆరడుగుల హ్యాండ్సమ్ హంక్ కళ్ళకి గాగుల్స్తో యాటిట్యూడ్ వాక్తో అలా నడుచుకుంటూ వస్తుంటే ఆమె గుండె వశం తప్పుతోంది. అతన్ని చూసినా ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే, అంత అందంగా ఉన్నాడు విహాన్. హలో ఎక్స్క్యూజ్ మీ అన్నాడు లోపలికి వచ్చి. అతని మాటకి ఉలిక్కిపడి చూసింది అన్వి. Who is Anvi అన్నాడు. నేనే అనింది ఆమె ముందు చైర్ వేసుకొని కూర్చుంటూ. నా మేనేజర్ వస్తే నా ఆఫర్ని రిజెక్ట్ చేసి పంపించావంట, ఏం చూసుకొని నీకు అంత పొగరు అన్నాడు. నేను ఎవరితో కొలాప్స్ అవ్వాలనుకోవట్లేదు, మీరు కూడా అతని తాలూకే అయితే ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అనింది. ఆమె మాటలకి అన్వి కాకుండా అక్కడున్న అమ్మాయిలని షార్పుగా ఓ చూపు చూస్తాడు విహాన్. అతని చూపులకి అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతున్న అన్వి మాటలని పట్టించుకోకుండానే వెళ్ళిపోయారు. వాళ్ళలా వెళ్ళారో లేదో ఆమెను గోడకి లాక్ చేశాడు. సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది. ఏయ్ ఎవరు నువ్వు, వదులు నన్ను అంటూ అరుస్తుంటే ఆమె పెదవులపై వేలు పెట్టి మర్యాదగా నా కంపెనీతో డీలింగ్ కుదుర్చుకో, మంత్లీ శాలరీ వన్ ల్యాక్ నీ అకౌంట్లో పడుతుంది. ఓకే, శాలరీ తక్కువైతే చెప్పు, ఇంకా పెంచుతాను, అంతేకాని నాతో కొలాప్స్ కాను అంటే మాత్రం నిన్ను నా దారికి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అంటున్న అతని మాటలకి భయపడిపోయింది అన్వి. కానీ బయటకి ధైర్యం నటిస్తూ, ఏంటి భయపెడుతున్నావా? నీ బెదిరింపులకు ఎవరూ భయపడరిక్కడా. అచ్చా, ఎలా భయపడవో నేను చూస్తాగా అని ఆమెను ఇంటెన్స్గా సూటిగా అలాగే చూస్తుంటే అతని చూపులు అంత దగ్గరగా ఉన్న అతని శ్వాస ఆమెకు వెచ్చగా తగులుతుంటే ఒంట్లో అలజడి. మొదటిసారిగా ఒక మగాడు అంత దగ్గరగా ఆవేశంగా మాట్లాడుతుంటే భయం వేసింది ఆమెకి. ఒంటి నిండా చెమటలు పట్టేస్తున్నాయి. అతని ముందు ధైర్యం చెడకూడదు అని అలాగే నిలబడి అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? ఒక అమ్మాయిని ఇలా చేస్తుంటే సిగ్గుగా అనిపించట్లేదా? నాకుంటే కదా సిగ్గుపడ్డానికి. నువ్వేం చేస్తావో తెలీదు. నేను పంపించిన అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ చేసి ఈవినింగ్ కల్లా టేబుల్ మీద ఉండకపోతే తర్వాత జరిగే పరిణామాలకి నేను మాత్రం బాధ్యుణ్ణి కాదు అని వార్నింగ్ టోన్లో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విహాన్. వెళ్తున్న అతన్ని అలాగే చూస్తుండిపోయింది అన్వి. నిజంగా వీడి వార్నింగ్ని సీరియస్గా తీసుకోవాలా వద్దా? నాకు ఇష్టం లేకుండా వీడితో ఎలా కొలాప్స్ అవ్వాలి? నేను సొంతంగా బిజినెస్ పెట్టుకోవాలనుకొని కష్టపడి బోటిక్ నడిపించుకుంటుంటే మధ్యలో వీడి పెత్తనమేంటి అని వాడిచ్చిన వార్నింగ్ని లైట్ తీసుకొని కాసేపటికి వచ్చిన అగ్రిమెంట్ పేపర్స్ కూడా చిరాగ్గా చింపి పక్కన పడేసింది. ఈవినింగ్ విహాన్ ఇచ్చిన గడువు కూడా పూర్తయిపోయింది. అన్వి అతడిచ్చిన వార్నింగ్ మర్చిపోయి తన పనిలో మునిగిపోయింది. ఈవినింగ్ ఏడు గంటల సమయం. బయటంతా హడావిడిగా ఉండడంతో ఏంటని బయటకు వచ్చి చూసిన అన్వి కళ్ళు పేలిపోయాయి. ఎంతగానో తను కలలుగన్న సౌధం కళ్ళ ముందు పేక మెడల్లా కూలిపోతుంటే అలాగే షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది అన్వి. ఎదురుగా తను కట్టుకున్న బోటిక్ని కూలగొడుతున్నారు. ఒక్కసారిగా తేరుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి అసలెవరు మీరు, నా బోటిక్ని ఎందుకు కూలగొడుతున్నారు అంటూ అరుస్తూ ఉంది. వాళ్ళు తనకి సమాధానం చెప్పకుండా ఆమెను పక్కకు లాగి ఆమె షాప్ మొత్తం కూలగొట్టేశారు. అక్కడే కూలబడిపోయింది అన్వి. అసలేమైంది మేడం, మన బోటిక్ని ఎవరు కూలగొట్టేశారు అని ఏడుస్తూ ఉన్న అన్విని అడుగుతుంటే సమాధానం చెప్పే సిచ్యువేషన్లో లేదు తను. మేడం ఏడవకండి, అసలు ఎందుకు కూలగొట్టారు, ఎవరు కూలగొడుతున్నారు అని అడుగుతుంటే అప్పుడు గుర్తొచ్చింది తనకి ఈ పని ఎవరు చేశారో. అర్థమైన అన్వి ఆవేశంగా అక్కడి నుండి లేచి కళ్ళు తుడుచుకొని విహాన్ ఆఫీస్కి బయలుదేరింది. లోపలికి వెళ్ళిన తనకి ఖాళీ రూమ్ దర్శనమివ్వడంతో కోపం కట్టలు తెంచుకుంది. అతని ఛాంబర్లో ఉన్న వస్తువులను చెల్లా చెదురుగా పడేసింది. కిందకి వచ్చి సిస్టమ్స్ అన్నీ పగలగొట్టింది అన్వి. ఎవరమ్మా నువ్వు, ఆఫీస్కొచ్చి ఇలా గొడవ చేస్తున్నావేంటి అని సెక్యూరిటీ ఎంత ఆపినా ఆగకుండా పగలగొడుతుంటే ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీ వచ్చి ఆమెను అక్కడే బంధించేశారు. అసలు ఎవరు నువ్వు, ఆఫీస్కొచ్చి ఇలా గొడవ ఎందుకు చేస్తున్నావు, సిస్టమ్స్ ఎందుకు అలా పగలగొడుతున్నావు అంటూ అడుగుతుంటే మీ బాస్ వాడిని బయటకు రమ్మను చెబుతాను అని ఏడుస్తూ చెప్పింది. అసలు ఎవరమ్మా నువ్వు, ఆఫీస్కొచ్చి ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? చెప్పాను కదా, ముందు వాడిని రమ్మని చెప్పండి. మా బాస్ని పట్టుకొని వాడు వీడు అంటావేంటి, మర్యాదగా మాట్లాడు అంటూ అరిచారు. వాడికి మర్యాద, వాడికేంటి ఇచ్చేది మర్యాద? నేను కట్టుకున్న నా కనుల సౌదాన్ని కుప్పకూల్చేశాడు. వాడు పంపిన అగ్రిమెంట్ పేపర్స్పై సైన్ చేయలేదని నా బోటిక్ని నా కళ్ళ ముందే కూల్చేశాడు. మీరే చెప్పండి, నా టాలెంట్తో నేను బోటిక్ పెట్టుకున్నాను. వీడి కంపెనీతో కొలాప్సా కావాలని రూల్ పెట్టాడు. నాకు అది ఇష్టం లేదు. ఎందుకంటే నా టాలెంట్ని నేను ఎవరికీ అమ్ముకోదలుచుకోలేదు.
అలా పేపర్స్పై సైన్ చేయలేదని కూల్చేశాడు. ఇది ఎంతవరకు న్యాయం? ఎంతో కష్టపడి ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇంతవరకు చేరుకున్నాను. కొన్నేళ్ళు నిద్రలేని రాత్రులు గడిపాను. నా కష్టం బూడిద పాలు చేశాడు అని ఏడుస్తూ చెబుతుంటే ఆ అమ్మాయిని చూస్తున్న వాళ్ళందరికీ చాలా ఏడుపొచ్చేసింది. అయ్యో నువ్వేం బాధపడకమ్మా, సార్ ఈరోజు బయటకెళ్లారు, వచ్చేసరికి లేట్ అవుతుంది అనుకుంటూ మేము ఇప్పుడే ఇన్ఫామ్ చేశాం, వస్తున్నానే చెప్పాడు. కానీ అతనితో ఎందుకు పెట్టుకున్నావమ్మా? అతని చెప్పిన దానికి ఒప్పుకుంటే సరిపోయేది కదా. ఎలా ఒప్పుకుంటారండి? అది నా ఇష్టం, మధ్యలో వాడి పెత్తనమేంటి అని అరుస్తున్న ఆమె అరుపులు అక్కడ ఇంకో పర్సన్కి కూడా వినిపించాయి. టక్ టక్ మంటూ వస్తున్న సౌండ్కి తల తిప్పి చూశారందరూ. ఎదురుగా అతన్ని చూడగానే ఒక్కసారిగా అలర్ట్ అయ్యి అతను కళ్ళతో వెళ్ళిపోమ్మని సైగ చేయడంతో అక్క నుండి అందరూ వెళ్ళిపోయారు. తల తిప్పి చూసిన అన్వికి విహాన్ కనిపించాడు. అతని ఫేస్ గెలిచాను అన్న గర్వం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంటే, అసలు ఎవడ్రా నువ్వు? నా జీవితంలోకి ఎందుకొచ్చావు? నీకేం పాపం చేశాను? నా జీవితాన్ని నాశనం చేశావు. నా ఆశలన్నీ ఆవిరి చేసేశావు. ఎంతో కష్టపడి కట్టుకున్నాన్రా. అవునులే, కష్టపడితేనే కదా విలువ తెలుస్తుంది. ఒకడిని తొక్కుకుంటూ పైకొస్తే ఎలా తెలుస్తుంది అంటూ అరుస్తున్న ఆమె అరుపు బయటకు రాకుండా క్షణంలో ఆమెను చేరి అతని పెదాలను ఆమె పెదాలపై ఆనించాడు. ఒక్కసారిగా అదిరిపడింది అన్వి. నోటి మాట బయటకు రాలేదు. అంత దగ్గరగా ఇంచు దూరం కూడా లేకుండా ఉన్న అతని శ్వాస పూర్తిగా తగులుతుంటే చిరాకొస్తుంది ఆమెకి. అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తుంటే ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని, నీ పొగరే ఇక్కడ వరకు తీసుకొచ్చింది. ఇంకా ఇంకా చూపించావనుకో నీకు కనీసం ఎవరి సహాయం కూడా అందకుండా చేస్తాను. ఇప్పటికే అన్నీ కోల్పోయి నిస్సహాయంగా పడున్నావు. మూసుకొని నేను చెప్పిన మాట విను, లేదంటే మాత్రం నీ ఇష్టం, నీ కర్మ అంటున్న అతని ఏం చేయలేని స్థితిలో నిస్సహాయంగానే చూస్తూ ఉండిపోయింది. ఆమెకు దూరం జరిగి పేపర్స్ తీసి ఆమె చేతిలో పెట్టి సైన్ చేయి అన్నాడు. అన్వి విహాన్ కాలర్ పట్టి, అసలు నీకు ఏం అన్యాయం చేశాను? ఎందుకురా నా జీవితాన్ని ఇంత నాశనం చేశావు? ఎంతో కష్టపడి కట్టుకున్న నా బోటిక్ని ఎందుకు కూల్చేశావు? నాకు నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. నా కాళ్ళ మీద నేను నిలబడి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి అంతెత్తుకు ఎదిగితే నా కళ్ళ ముందే కూల్చేశావు. నీకేం పాపం చేశాను అని ఏడుస్తూ అడుగుతుంటే ఆమె రెక్కపట్టి మీదకి లాక్కొని, నీ తొక్కలో ఏడుపులు నాకెందుకు? నాకు ముందు నీ సైన్ కావాలి. నీ చెత్తంతా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసేయ్. నువ్వు నేనిచ్చిన అగ్రిమెంట్ పేపర్ మీద సైన్ చేస్తే ఇంతకంటే రెట్టింపు డబ్బు నీ కళ్ళ ముందుంటుంది, క్షణాల్లో సంపాదిస్తావు అంటుంటే అతన్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది అన్వికి. కానీ విసురుగా తల పక్కకు తిప్పేసింది. తిప్పిన తలని అతని వైపుకు తిప్పుకొని, సైన్ చేస్తావా, ఇంకా డోస్ పెంచమంటావా చెప్పు అంటూ సైడ్ స్మైల్ చేశాడు. అతనేమనుకుంటే అది చేస్తాడు అని అర్థమైన అన్వి ఇష్టం లేకపోయినా అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న తనని సైడ్ స్మైల్తో చూసి పేపర్స్ని చేతిలోకి తీసుకొని ముక్కు దగ్గర పెట్టుకొని స్మెల్ చూసి సైడిస్టిక్ స్మైల్తో అక్కడి నుండి వెళ్ళిపోయాడు విహాన్. ఇల్లు తప్ప తన బోటిక్ మొత్తం కూల్చేసిన విహాన్ గుర్తొస్తుంటే అతన్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది అన్వికి. కానీ ఏం చేస్తుంది? ఆడపిల్ల, వెనక ముందు ఎవరూ లేరు. తన నిస్సహాయతని ఆసరాగా తీసుకుని అలా చేశాడు అని అలాగే తల వెనక్కి వాల్చి ఏడుస్తూ ఉండిపోయింది. రాత్రి తొమ్మిది గంటల సమయం. తిండి తిప్పల్లేక అలాగే ఏడుస్తూ తినకుండానే నిద్రలోకి జారుకుంది. కనీసం తినమనే వారు కూడా ఎవరూ లేరు. తన ఫ్రెండ్ నిత్య తనతో పాటు ఉండేది, కానీ బోటిక్ పని మీద బాంబే వెళ్ళింది. ఆఫ్టర్ సమ్ టైం మగతగా కళ్ళు తెరిచిన అన్వికి ఎదురుగా కాలు మీద కాలేసుకొని తననే రెప్పవేయకుండా ఆల్కహాల్ గ్లాస్ చేతిలో పట్టుకొని సిప్ చేస్తూ తననే చూస్తూ ఉన్న విహాన్ కనిపించగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది అన్వి. ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అంటూ అరిచింది. అరువకు బేబీ, ఒక్కదానివే ఇంట్లో తినకుండా అలా నిద్రపోతే ఎలా చెప్పు, హెల్త్ పాడవుతుంది కదా, అందుకే ఇదిగో తిను అంటూ ఫుడ్ ప్లేట్ని ఆమె ముందుంచాడు. నాకొద్దు, అసలేమనుకుంటున్నావు నువ్వు? అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ చేశానని నీ ఇష్టానికి ప్రవర్తిస్తావా? నన్ను మీ ఇంటికి తీసుకురావడానికి ఎంత ధైర్యం? వదిలేసే నన్ను, మా ఇంటికి వెళ్ళిపోతాను. మీ ఇంటికి వెళ్తావా? అక్కడ ఎవరున్నారు? నీకెందుకు? నాకే కావాలి బేబీ. నువ్వు అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ చేశావు, మళ్ళీ నీ హెల్త్ పాడై హాస్పిటల్ పాలైతే నీ చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరిగే ఓపిక నాకు లేదు. బాగా తిని హెల్తీగా ఉంటేనే మన ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం. నువ్వు రేపటి నుండి రెగ్యులర్గా ఆఫీస్కి వచ్చి నీ వర్క్ ఫినిష్ చేయాలి. ఇప్పటి నుండి అక్కడ ఉండడానికి నేను ఒప్పుకోను. నువ్వు ఇక్కడే నా దగ్గరే ఉంటున్నావు. నీకేమైనా పిచ్చా? నేను నీ దగ్గర ఉండడం ఏంటి? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ఎవరితో నాకు పనేంటి? నాకు నా పని మాత్రమే ముఖ్యం, అంతే. ఎవరితో నీకేం పని? నీకు డబ్బొస్తే సరిపోతుంది. ఏ ఆడపిల్ల జీవితం ఎటుపోతే నీకే? ఎక్కువ చేయకుండా నోరు మూసుకొని తినేసి పడుకో. ఇలాగే అరుస్తానని అంటావా? తర్వాత నా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఏంటి బెదిరిస్తున్నావా? లేదు బేబీ, హెచ్చరిస్తున్నాను. నీ బెదిరింపులకు ఎవడు భయపడడిక్కడ అని అరుస్తుంటే అలాగే చూస్తున్నాడు విహాన్. నన్ను వదిలిపెట్టవు, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. నీ దయా దాక్షిణ్యాలు నాకేం అవసరం లేదు. నీ అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ చేసినందుకు రెగ్యులర్గా ఆఫీస్కొచ్చి వర్క్ చేసే వెళ్ళిపోతాను. తమరు నా మీద జాలి చూపించాల్సిన అవసరం లేదు. నా జీవితాన్ని నాశనం చేసింది చాలు, ఇంకా ఇంకా నన్ను కృంగదీయకు అని ఏడుస్తున్న అన్వి ముందు ఫుడ్ ప్లేట్ పట్టుకుని కూర్చొని ఆమెకు తినిపించడం స్టార్ట్ చేశాడు. గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తుండిపోయింది అన్వి. చూసింది చాలు కానీ నోరు తెరు అన్నాడు. అతను అరిచి అరుపుకు ఆమెకు తెలియకుండానే నోరు తెరిచింది.
ఆమెకు తినిపించి, ఇదిగో నీ బెడ్రూమ్, ఇక్కడే పడుకోవాలి ఇప్పటి నుండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విహాన్. వెళ్తున్న అతన్ని కళ్ళెర్ర చేసి చూస్తూ ఉండిపోయింది. మంచి ఛాన్స్ ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తున్నాను, దొరికితే నిన్ను నిలువునా ముంచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని కసిగా అనుకొని మెదడులో ఎన్నో ఆలోచనలు తిరుగుతుంటే నిద్రాదేవికి దూరమైంది ఆ రాత్రి. ఏంటి నిద్రపోకుండా నన్ను ఎలా పతనం చేయాలా అని ఆలోచిస్తున్నావా అన్న వాయిస్కి గుడ్లు పెద్దవి చేసుకుని గబుక్కున లేచి కూర్చుంది. అది నీ వల్ల కాదు బేబీ, పిచ్చి ఆలోచనలన్నీ మానేసి సైలెంట్గా పడుకో, మళ్ళీ ఆరోగ్యం పాడవుతుంది అని ఇంకా ఏదో అంటుంటే ఆపు అన్నట్లు చెయ్యి చూపించి, నేను పడుకుంటాను, తమరు దయచేయండి అనింది పొగరుగా. నీ పొగరు నాకు చాలా బాగా నచ్చింది, ఇలాగే మెయింటైన్ చేయి, ఇలాంటి దానికోసమే ఎన్నేళ్లుగా ఎదురు చూస్తున్నాను అంటున్న అతని చంపేసేలాగా చూస్తూ, ఇంకోసారి వే అంటే చెంప పగిలిపోద్ది అనింది. ఏది కొట్టు అంటూ ముందుకెళ్ళి నిలబడ్డాడు. ఛీ, నిన్ను తాకినా పాపమే, నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో, నాకు నిద్రొస్తుంది అంటున్న ఆమె మాటలని ఏమాత్రం పట్టించుకోకుండా అలాగే ఆమె ముందు నిలబడి చూస్తూ ఉండిపోయాడు. చెబుతుంటే అర్థం కావట్లేదా, వెళ్ళు అనింది. వెళ్ళను, ఏం చేస్తావ్, నేనే వెళ్ళిపోతాను అంటూ లేస్తుంటే ఆమె రెక్కపట్టి బెడ్ మీదకు పడేశాడు. How dare you అంటూ లేచింది అన్వి. నెక్స్ట్ పార్ట్ కావాలంటే నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి guys. Thank you for listening.